వెధవలు వాళ్ళ యొక్క సంకీర్తన చేస్తే వాళ్ళు ఆపేస్తూ ఉంటూ ఉంటారు. సో ఈ విధంగా వాళ్ళు ఆపుతూ ఉంటారు. మాంసం తినే వాళ్ళని ఆపరు, మద్యం తాగే వాళ్ళని ఆపరు, జూదం ఆడే వాళ్ళని ఆపరు, వ్యభిచారం చేసే వాళ్ళని ఆపరు, సిగరెట్ తాగే వాళ్ళని ఆపరు, డ్రగ్స్ తీసుకునే వాళ్ళని ఆపరు, మర్డర్స్ చేసిన వాళ్ళని ఆపరు, ఈ దొంగ రాజకీయ నాయకులు కోటాను కోట్ల రూపాయలు స్కాండల్ చేస్తుంటే వాళ్ళని ఆపరు. కానీ కొందరు ప్రజలకు ప్రతి జీవికి ఎంతో ఆనందాన్ని ఇవ్వడం కోసం, శాంతిని ఇవ్వడం కోసం, వాళ్ళకు సంతృప్తిని కలగజేయడం కోసం సంకీర్తన చేస్తే వాళ్ళు వచ్చి ఆపివేస్తున్నారు. ఇది కలియుగం. కలియుగం అంటే ఇదే స్వభావం. మంచి పనులన్నీ ఆపివేస్తూ ఉంటారన్నమాట. నీచులు, నికృష్టులు, దుర్మార్గులు మాత్రమే ఈ కలియుగంలో ఎక్కువగా జన్మం తీసుకుంటూ ఉంటారు. వైదిక సంస్కృతిలో రాక్షసులు కూడా కొంచెం ప్రోత్సహిస్తూ ఉంటారు, యజ్ఞాలను, బ్రాహ్మణులను చేస్తూ ఉంటారు. ఈ కలియుగంలో ధర్మాన్ని ప్రోత్సహించే వాళ్ళు చాలా తక్కువ మంది. అందుకనే మన భారతదేశం వైదిక నాగరికత క్రమక్రమంగా నశించిపోతుంది. ఈ బ్రిటిష్ సంస్కృతి వల్ల ఇట్లాంటి కీర్తనలు జరిగినప్పుడు డిస్టర్బెన్స్ అని భావించి, ప్రచారం జరిగినప్పుడు డిస్టర్బెన్స్ అని భావించి ఆపివేస్తూ ఉంటారు. అది మూర్ఖత్వం అన్నమాట. మన భారతీయుల యొక్క మూర్ఖత్వం వల్లనే ఈ పాశ్చాత్యం అంతా వచ్చేసి మన నాగరికతను ధ్వంసం చేసి మొత్తం వాళ్ళు ఈ యొక్క పాశ్చాత్యుల అమెరికా జీవన విధానాన్ని, ఈ యొక్క పాశ్చాత్యుల జీవన విధానాన్ని మనకి ఇచ్చేసి పూర్తిగా అందరినీ నాస్తికులుగా, రాక్షసులుగా మార్చివేస్తున్నారు. కానీ చైతన్య మహాప్రభు ఉన్నప్పుడు ఆయన సంకీర్తనను ప్రవేశపెట్టారు, అందరితో సంకీర్తన చేయబెట్టారు. ఎందుకంటే ఈ యొక్క నామం, ఈ యొక్క సంకీర్తన ప్రతి జీవిని రక్షిస్తుంది. గాలిలో ఉన్న సూక్ష్మజీవులను, నీటిలో ఉన్న సూక్ష్మజీవులను, చెట్లను, కొండలను, పర్వతాలను, గుట్టలను, నీచులను, నికృష్టులను, దౌర్భాగ్యులను, పాపాత్ములను, కుక్క మాంసం తినే చండాలులను, ఎంత నీచయోనుల్లో జన్మించినటువంటి మూర్ఖులను అందరినీ కూడా అత్యున్నతమైనటువంటి స్థాయికి తీసుకుని వస్తుంది ఈ యొక్క హరినామం. ఎందుకంటే ఈ యొక్క నామానికి భగవంతుడికి తేడా లేదు. సాక్షాత్తుడు భగవంతుడే. నామ చింతామణి కృష్ణ చైతన్య రస విగ్రహ పూర్ణశుద్ధో నిత్యముక్తో అభిన్నత్వం నామనామినః. ఈ యొక్క కలియుగంలో సాక్షాత్తు భగవంతుడే నామరూపంలో అవతరించాడు. అంటే నామంగా అవతారం తీసుకున్నాడు. అంటే నామానికి భగవంతునికి తేడా లేదు. కృష్ణ అంటే కృష్ణుడే, రామ అంటే రాముడే, సాక్షాత్తు భగవంతుడే. భగవంతునితో సాంగత్యం చేసే అవకాశం ఎవరికి దొరుకుతుంది అంటే ఈ కలియుగంలో ఉన్నటువంటి ప్రజలు ప్రాయేనల్పాయుస్సభ్యో కలో అస్మిన్ యుగే జన మందా సుమందమతయో మందభాగ్యోపదూత. అల్పాయుష్కులు, మందబుద్ధులు, కలహాలతో కూడుకున్నటువంటి వాళ్ళు, అనవసరంగా కలహాలు చేస్తూ ఉంటారు.
తప్పుడు అభిప్రాయాలను కలిగి ఉంటారు, నీచ బుద్ధిని కలిగి ఉంటారు. అలాంటి కలియుగ జనులను కూడా ఎట్లాంటి యజ్ఞాలు లేకుండా, యాగాదులు లేకుండా, తపస్సులు లేకుండా, ప్రాయశ్చిత్త కర్మలు చేయకుండా, వ్రతాలు చేయకుండా, ఎట్లాంటి నీచమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఈ యొక్క హరినామ స్మరణ అత్యున్నతమైనటువంటి స్థాయిలోకి తీసుకొని వెళ్తుంది. కొన్ని వంద రాజసూయ యజ్ఞాలు, వందల అశ్వమేధ యజ్ఞాలు, వందల ఎన్ని యజ్ఞాలు చేసినా ఈ యొక్క హరినామం ఒక్కసారి చేస్తే కూడా దానికంటే ప్రభావితమైనటువంటిది. మూర్ఖులకు ఈ యొక్క నామం యొక్క శక్తి వాళ్ళకు తెలియదు. ఈ యొక్క కలియుగంలో చైతన్య మహాప్రభు స్వయంగా వచ్చి అందుకే అందరికీ ఈ యొక్క హరినామంను పంచిపెట్టారు. ఆయన యొక్క ఉద్దేశం ఈ కలియుగంలో ఉన్నటువంటి జీవులందరినీ కూడా ఉద్ధరించాలి. నగర నగరం, గ్రామ గ్రామం ప్రతి ఒక్కరూ హరినామాన్ని జపించాలి. ఇప్పుడు మనమే కొందరు జపమాలలు ఇస్తున్నాం, కొందరి చేతుల్లోనే కనిపిస్తున్నాయి. ఎందుకు అందరు జపం చేయకూడదు? అందరి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది, అందరి చేతిలో స్మార్ట్ ఫోన్ గుంజుకొని అందరి చేతిలో జపమాల పెట్టాలా, అందరు జపమాల జప సంచి ఉండాలా, మొత్తం స్మార్ట్ ఫోన్ అన్ని కలెక్ట్ చేసేయాలా, మొత్తం ప్రతి ఎక్కడ చూసినా అందరు జపమాలతోనే ఉండాలా. ఎక్కడ చూసినా మనం బృందావనంకి వెళ్తే మీరు చూడండి, అందరి చేతిలో జపమాల ఉంటుంది, అందరు తిలకం పెట్టుకుంటారు. ఈ మూర్ఖులు అనవసరంగా సమయాన్ని వృధా చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళ చేతిలో జపమాల జప సంచి పెట్టినాం అనుకోండి, వాళ్ళ జీవితం ధన్యమవుతుంది, అందరూ భగవంతుని ధామానికి వెళ్తారు. ఇక హరినామం గోలోకేరా ప్రేమధన హరినామ సంకీర్తన. గోలోకం నుంచి యొక్క హరినామం వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది? గోలోకం. ఎక్కడుంది గోలోకం? వైకుంఠ ధామానికి పైన ఉంటుంది. ఈ యొక్క నామం సామాన్యమైనటువంటి అక్షరాలు కాదు ఇవి. ఈ యొక్క నామం సామాన్యమైనటువంటి యొక్క ఏదో శబ్దం కాదు ఇది. ఇది దివ్యమైనటువంటి శబ్ద ప్రకంపన. ఇది దివ్యమైనటువంటి యొక్క అక్షరాలు ఇవి. ఇది చింతామణి. ఇది అన్ని ఎన్నో కోటాను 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 కోట్ల జన్మల నుంచి చేసిన అనంత కోటి పాపాలన్నీ కూడా భస్మం చేసేస్తుంది ఇది. ఇది మనకున్నటువంటి అనర్థాలని నశించవేస్తుంది, మన మనస్సును పవిత్రం చేస్తుంది, మనకు హృదయాన్ని శుద్ధి చేస్తుంది. దీని యొక్క ప్రయోజనాలు అనంతం, దీని యొక్క ప్రయోజనాలు అనంతం. అందుకనే ఇది చింతామణి యొక్క నామం. ఈ నామం సాక్షాత్తు భగవంతుడే అనంతమైనటువంటి శక్తులు దీనిలో నింపాడు. దీనికి దేశకాల నియమాలేమీ లేవు, దీనికి ఎట్లాంటి నియమ నిబంధనలు లేవు. ఏ మనిషికి నాలుక ఉందో ఆ నాలుకున్న వ్యక్తి నామాన్ని చెప్పొచ్చు. కుంతి మహారాణి చెప్తుంది, అహోబతో సపచో గరీయా నిర్జీవాగ్రే నామతుభ్యం. వాళ్ళు కుక్క మాంసం తిని చండాలని వంశంలో జన్మించినప్పటికీ ఈ యొక్క నాలుకతో హరినామాన్ని ఎవరైతే ఉచ్చరిస్తారో వాళ్ళు అత్యున్నతమైనటువంటి వాళ్ళ వ్యక్తులు, చాలా గొప్ప మహాత్ములని చెప్పవచ్చు. మన భారతదేశంలో కొన్ని సంవత్సరాల క్రితం, మేబీ 100 సంవత్సరాల క్రితం, 200 సంవత్సరాల క్రితం ప్రతి గ్రామాల్లో ఈ యొక్క హరినామ సంకీర్తన జరుగుతూ ఉండేది. ఉదయం వేకువజామునే కీర్తన చేసేవాళ్ళు, సాయంత్రం సంధ్యా సమయంలో కీర్తన చేసేవాళ్ళు. ఇది సామాన్యమైన విషయం అనమాట. ఇప్పుడు ఈ యొక్క ఆధునిక జీవన విధానం వల్ల మొత్తం ఇది మర్చిపోయారనమాట. హరినామం అనేది ప్రతి ఒక్కరికి తెలుసు, ఈ మంత్రం ప్రతి ఒక్కరికి తెలుస్తుంది, ఇది తెలియని వాళ్ళు ఎవరు లేరు భారతదేశంలో. కానీ క్రమక్రమంగా ఆ యొక్క సంస్కృతికి దెబ్బ వాటిల్లింది, అందువల్ల అందరూ మర్చిపోయారు తిరిగి. అందుకనే చైతన్య మహాప్రభు యొక్క కోరిక, పృథ్వీ జగత నగరాది గ్రామం సర్వత్ర ప్రచారమే మొరనాం. ఇది ఈ పృథ్వీలో అంతా గ్రామ గ్రామాలు, నగర నగరాలు ఈ యొక్క హరినామ సంకీర్తనను ప్రచారం చేయాలన్న కోరిక. ఎందుకు అంటే ఈ యొక్క నామం లేకుండా ఈ భౌతిక ప్రపంచంలో ఏది కూడా శాంతిని కలిగించలేదు. ఎన్ని యజ్ఞాలు చేసినా, ఎన్ని తపస్సులు చేసినా, ఎన్ని అంటే ఈ భౌతికమైనటువంటి ఎన్నో చేస్తూ ఉంది ప్రభుత్వం. ఇప్పుడు పెద్ద పెద్ద ఫ్లైఓవర్ కడుతూ ఉన్నారు, పెద్ద పెద్ద టవర్స్ పెడుతూ ఉన్నారు, పెద్ద పెద్ద స్కీములు ఇస్తూ ఉన్నారు, ఎన్నో కొన్ని కోటాను కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నారు ఆధునిక జీవన విధానాన్ని పెంపొందిస్తున్నాం అనేసి. కానీ మూర్ఖులకు అర్థం కాదు, ఈ భౌతిక ప్రపంచం దుఃఖాలయం, ఇది పూర్తిగా దుఃఖంతో కూడుకున్నటువంటిది. దీనిలో ఏమాత్రం ఆనందాన్ని మనం పొందలేము. ఏహి సంస్పర్శజాభోగ దుఃఖయోనవైవతే ఆద్యంతమంత కౌంతేయ నతేషు రమతే బుధ. ఇక్కడ ఉన్నటువంటి యొక్క సుఖం ఎలాంటిది? ఆదిలో సుఖంగా కనిపిస్తుంది, అంతంలో దుఃఖంతో అంతమైపోతుంది. ఇది తాత్కాలికమైనటువంటి సుఖం, ఇది కేవలం భ్రమ మాత్రమే. ఇక్కడ ఈ భౌతిక ప్రపంచానికి మనం జీవించడానికి రాలేదు. ఇక్కడ మనం ఇక్కడ ఈ జన్మ మృత్యు జరా వ్యాధుల నుంచి బయటపడడానికి మనం వచ్చాం. చావు, పుట్టుక, ముసల్తనం, రోగం. మన దగ్గర ఎంత ధనం ఉన్నా, ఎంత సౌందర్యం ఉన్నా, ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత పేరు ప్రతిష్టలున్నా మనం ఈ భౌతిక సంసారం నుంచి మనం బయటపడాల. దానికి ఈ యొక్క మార్గం హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలో నాస్త్యైవ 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 గతిరన్యదా. సో ఇక వేరే మార్గం లేదు, వేరే మార్గం లేదు, వేరే మార్గం లేదు. సో కర్మ మార్గం ద్వారా, జ్ఞాన మార్గం ద్వారా, ధ్యాన మార్గం ద్వారా చివరికి మళ్ళీ భక్తి మార్గానికే రావాల్సింది. దానికి ఎన్నో కోటాను కోట్ల జన్మలు అవ్వచ్చు, 100 జన్మలు అవ్వచ్చు, 1000 జన్మలు అవ్వచ్చు, 1,00,000 జన్మలు అవ్వచ్చు. కానీ ఈ యొక్క ఒక్క జన్మలోనే ఈ యొక్క హరినామాన్ని జపించడం వల్ల మనం ఈ యొక్క మానవ జన్మకు అతీతం అవ్వచ్చు. మళ్ళీ ఈ యొక్క శరీరాన్ని పొందకుండా భగవంతుని ధామానికి మనం వెళ్ళొచ్చు. అందువల్ల ఈ యొక్క నామాన్ని మనం ఆశ్రయించాలి. చైతన్య మహాప్రభుకు మనం ప్రార్థించి, పంచతత్వం మనం ప్రార్థించి, హరినామాన్ని ఆశ్రయించి, మనకు నాలుక ఉంది, నీ నాలుకను వృధాగా ఏదో మాట్లాడుతూ ఉంటాం, అనవసరమైన విషయాలు మాట్లాడకుండా నిరంతరం హరినామం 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 హరినామం, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మనం ఏదైనా మాట్లాడాలనుకుంటే ఈ విధంగానే మాట్లాడాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఏదైనా మనం ఆలోచించాలనుకుంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మనం ఏదైనా ప్రార్థించాలనుకుంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మనం ఏదైనా దుఃఖించాలనుకుంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మనం ఏదైనా బాధ నుంచి బయటపడాలనుకుంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మనం ఈ చావు పుట్టుక ముసలితనం రోగం నుంచి బయటపడాలనుకుంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
హరే రామ హరే రామ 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 హరే హరే.
మనం కుటుంబ సమస్యలతో బయటపడాలనుకుంటే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.
మనం ఉద్యోగ సమస్యల్లో బయటపడాలనుకుంటే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అంటే కుటుంబ సమస్యల కోసం ఉద్యోగ సమస్యల కోసం బయటపడడం కోసం హరే కృష్ణ మంత్రం చేయకూడదు మనం. ఎందుకంటే ఈ కుటుంబ సమస్య ఆరోగ్య సమస్యలు తాత్కాలికంగా వస్తూ ఉంటాయి పోతుంటాయి. కానీ శాశ్వతంగా కుటుంబ సమస్యలు లేకుండా, శాశ్వతంగా ఆరోగ్య సమస్యలు లేకుండా, శాశ్వతంగా ఆర్థిక సమస్య లేకుండా, శాశ్వతంగా మన శరీర సమస్య లేకుండా, శాశ్వతంగా ఏ సమస్య లేకుండా తాత్కాలిక ఉపశమనాన్ని హరే కృష్ణ మంత్రం కలిగించదు. తాత్కాలిక బాధల నుంచి మనం కలిగించదు. తాత్కాలికమైనటువంటి ఈ భౌతిక ప్రపంచం నుంచి బయటపడేస్తుంది, మనకు శాశ్వతంగా బయటపడేస్తుంది. దానికోసం చేయాలి. నడుము నొప్పి కోసం, తలనొప్పి కోసం, ఈ అనేక రకమైన సమస్యల కోసం కాదు. ఈ సమస్యల నుంచి శాశ్వతంగా నిరంతరం మళ్ళీ భౌతిక ప్రపంచంలో లేకుండా నిరంతరం భగవంతుని ధామంలో ఉండేటట్టు చేయడానికి ఈ యొక్క హరినామం చేస్తుంది. ఇది మనం హృదయపూర్వకంగా దీన్ని తీసుకోవాలా, మనం ప్రేమతో దీన్ని ఉచ్చరించాలా, ప్రార్థన భావంతో ఉచ్చరించాలా, నిస్సహాయంగా ఉచ్చరించాలా, ఇది మనం ఏకాగ్రతతో మనం ఉచ్చరించాలా, దీనమైనటువంటి స్థితిలో దీన్ని ఉచ్చరించాలా. దీన్ని మనం ఎంతో విలువైనదిగా తెలుసుకొని చాలా మన జీవితంలో ఇది ప్రాధాన్యత ఇవ్వాలి. మీరు చేసి చూడండి, ప్రతి ఒక్కరి జీవితం మారిపోతుంది. జగాయి మాదాయ్ వాళ్ళు చేయనటువంటి పాపాలు లేవు. చిత్రగుప్తుని యొక్క సేవకులు కొన్ని వందల పుస్తకాలు రాశారు, వాళ్ళు అలసిపోతూ ఉన్నారు, వాళ్ళు చనిపోతున్నారు, రాయలేకపోతున్నారు, అన్ని పాపాలు చేశారు. అయినా ఈ యొక్క హరినామాన్ని చేయడం ద్వారా వాళ్ళంతా కూడా మార్చుకున్నారు. ఎట్లాంటి హీన స్థితిలో, దీన స్థితిలో నీచులను, నికృష్టులను, దౌర్భాగ్యులను, పాపాత్ములను, తాగుబోతులను, తిండిబోతులను, మందమతులను, కలహప్రియులను అందరినీ కూడా ఈ హరినామం మార్చేస్తుంది. ఇది మిరాకల్, ఇది చాలా అద్భుతాన్ని సృష్టిస్తుంది, ఇది ప్రపంచాన్నే మార్చివేస్తుంది, ఈ అనేక బ్రహ్మాండాల్ని మార్చివేస్తుంది. ఈ అనంత కోటి బ్రహ్మాండాల్లో విలువైనటువంటిది ఒకే ఒక వస్తువు. దీనికంటే మించింది ఈ 14 లోకాల్లో కాదు, అనంత కోటి బ్రహ్మాండాల్లో 14 లోకాలు ఉంటాయి. అనంత కోటి బ్రహ్మాండాల్లో ఈ హరినామం కంటే మించింది లేదు, అంత శక్తివంతమైంది. ఎవరెవరు ఎంతెంత ఈ హరినామాన్ని ఆశ్రయిస్తారో అంతంత వాళ్ళకు వ్యక్తమవుతూ ఉంటుంది. అందరికీ ఇది అవగతం అవ్వదు. ప్రేమతో ఆధ్యాత్మిక ఆచార్యని సేవ చేస్తూ, భక్తుల సాంగత్యంతో, నియమ నిబంధనలు ఆచరిస్తూ ఎవరైతే ఈ హరినామాన్ని నిస్వార్థంగా ఎట్లాంటి లాభాపేక్ష లేకుండా కృష్ణ ప్రీత్యర్థం చేస్తారో ఇది కృష్ణ ప్రేమను ఇస్తుంది. అత్యున్నతమైనటువంటి ప్రయోజనం ఈ హరినామం కృష్ణ ప్రేమను మనకి ఇస్తుంది. చైతన్య మహాప్రభు వచ్చినందుకు సో దాన్ని మనం ఒక అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. చాలా ధన్యవాదం. మీరందరూ హరే కృష్ణ మంత్రాన్ని చాలా ఉత్సాహంగా పాడుతున్నారు, ఉత్సాహంగా జపం చేస్తున్నారు. అదేవిధంగా కొనసాగించండి. ఇప్పుడు 9 రోజుల ఈ యాత్రలో 24 గంటలు హరినామం చేస్తూనే ఉండొచ్చు. నిద్రపోయేటప్పుడు, తినేటప్పుడు, పడుకునేటప్పుడు, జపమాలతో ఎప్పుడు ఖాళీ ఉన్నప్పుడు జపమాల పట్టుకోవడం, సంచి ఎప్పుడు చేయి ఎప్పుడు ఖాళీ ఉండొద్దు, ఎప్పుడు చేతిలోనే ఉండాలి మాల. ఫోన్తో కాదు, ఇప్పుడు ఎప్పుడు ఎవరిని కూడా జపమాలతోనే చూడాలి. మా దగ్గర 40 జపమాల కూడా తెచ్చాం, మీరు ఇంట్లో మర్చిపోతారనేసి, లేకుంటే ఒకవేళ మీ దగ్గర జపమాల లేకుంటే దయచేసి అడిగి తీసుకోండి. ఈ 9 రోజుల్లో మీరు కృష్ణుడితో మాట్లాడొచ్చు, కృష్ణుడితో సాంగత్యం చేయొచ్చు, కృష్ణుడితో ఆడుకోవచ్చు, కృష్ణుడితో పాడుకోవచ్చు, కృష్ణుడి నుంచి వినొచ్చు, అన్నీ చేసుకోవచ్చు. ఈ యొక్క హరినామం మీతో ఉంటుంది, కృష్ణుడితో మీరు ఉండొచ్చు. మనం కృష్ణుడి దగ్గరికి వెళ్తున్నాం. బృందావనం, బృందావనం అంటే ఏమనుకుంటున్నారు? సాక్షాత్ కృష్ణుడే అక్కడ ఉంటాడు. ఇప్పుడు కూడా ఆయన కృష్ణుడు ఉన్నాడు అక్కడ. నిరంతరం రాధాకృష్ణ యొక్క లీలలు చేస్తూ ఉంటాడు. ఆయన యశోదమాయితో లీలలు చేస్తూ ఉంటాడు, గోపబాలతో లీలలు చేస్తుంటాడు, గోపికలతో లీలలు చేస్తుంటాడు. రాసస్థలి అక్కడ వెళ్తే మీరు చూడొచ్చు, ఇంకా కూడా 16 అడుగుల గోడ వాళ్ళు పెడతారనమాట. అంటే అక్కడ తెలియకుండా ఎవరైనా వెళ్ళి చూడాలనుకుంటే వాళ్ళు చనిపోతారనమాట. వాళ్ళు అన్నీ కూడా అవన్నీ పెడుతూ ఉంటారు వస్తువులన్నీ రాసలీల కోసం రాధాకృష్ణులకు. ఉదయం చేస్తే అవన్నీ వస్తువులన్నీ చెదిరిపోతూ ఉంటాయి. సో ఇంకా కూడా నిదర్శనం ఉందన్నమాట. మహాత్ములు చూస్తారు, మనకు కనిపించదు, మనకు అంత పవిత్రత ఉంటే కనిపిస్తుంది. ఈ బృందావనంలో మనం అడుగు పెడుతున్నాం అంటే కృష్ణుడు ఉండేటువంటి ప్లేస్ గోలోక బృందావనమే ఇక్కడ దిగి వచ్చింది, దానిలోకి మనం వెళ్తున్నాం. ఇది మామూలు యాత్ర కాదు, ఇది ప్రత్యేకమైన యాత్ర. ఇది మనం ఎక్కడి నుంచి అయితే వచ్చామో మళ్ళీ అక్కడ వెళ్ళడానికి మనం చూస్తున్నాం. హరే కృష్ణ. చాలా ధన్యవాదం. శ్రీల ప్రభుపాద్ కీ జై, హరినామ్ సంకీర్తన్ కీ జై.
చైతన్య మహాప్రభు కీ జై, శ్రీ వృందావన్ ధామ్ కీ జై, అయోధ్య ధామ్ కీ జై. సో ఇప్పుడు ప్రసాదం ఉంటుంది.